మనుషులు మారుతున్నారట.
విజ్ఞానం విలయ తాండవం చేస్తుందట.
అటువంటి ప్రపంచాన్ని, ప్రపంచంలోని మనుషులను ప్రశ్నిద్దాం పదండి.
ఇదిగోండమ్మా మీ exam paper. Srujana, very good నానా, 98/100. Thank you ma'am. ఎవడీడు? అజీమా? అనుకున్న ఈ అదవే అని. కనీసం పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేవా? ఇంకెందుకయ్యా బ్రతకడం? ఛీ! 70/100. Very good నానా.
ఏ అది 5 మార్క్సేనా? నేనే నీ ప్లేస్లో అంటే బావిలో దూకేసేదాన్ని తెలుసా? అయినా నీకేం అనిపించదా? ఛీ!
డాడీ,
ఏంటి ప్రోగ్రెస్ కార్డా? ఏముంది లేరా, ఎప్పుడు అవే పాస్ మార్క్స్. నువ్వు బాగుపడవా? పోయి చావు.
ఇంకెందుకయ్యా బ్రతకడం? ఛీ!
నేనైతే బావిలో దూకేస్తా తెలుసా? ఛీ!
పోయి చావు.
ఎందుకయ్యా బతకడం?
ఎందుకే బతకడం?
ఆపండి! ఇక నాకు ఈ బతుకొద్దు, నేను చచ్చిపోతా. చూశారుగా ఈ కథ. ఇందులో తప్పెవరిది? మార్కులు రాలేదని ప్రశ్నించిన ఉపాధ్యాయుడిదా? కొడుకే భవిష్యత్ అని భావించి కొడుకు ఎక్కడ పాడైపోతాడని కోపించిన తండ్రిదా? అందరిలా సాధారణంగా లేడు అని మాట్లాడిన తోటి విద్యార్థులు, నడక నేర్పిన నాన్నే ఎందుకురా బతుకంటే ఆ కొడుకు ఏమైపోతాడు? పాఠాలు చెప్పాల్సిన గురువే నీకు పాఠాలు వేస్ట్రా అంటుంటే ఆ పసి పిల్లవాడి మనసు ఏమైపోతుంది? ఆలోచించండి. ప్రతి పిల్లవాడితో ప్రేమగా ఎదగండి. నేనే నేనే అంతా నేనే. మిమ్మల్ని మోస్తున్నది నేనే, మీ కాలుష్యాన్ని భరిస్తున్నది నేను. చెట్టుకు మట్టిని నేనే, నీరుకు రక్షణ నేనే. మీరు కట్టే కట్టడాలకు జాగను నేనే, మీరు పోయాక మిమ్మల్ని పాతిపెట్టే కొయ్యను కూడా నేనే. అటువంటి నన్ను మీరు ఎలా నాశనం చేస్తున్నారు చూద్దాం పదండి. చూసారా ఈ వ్యక్తి తాగిన ప్లాస్టిక్ బాటిల్ ఎక్కడే పడేస్తున్నారు. ఇలా పడేసుకుంటూ పోతే ప్రకృతి అంతా నాశనం అవుతుంది. ఇంకొకటి చూద్దాం పదండి. చూసారా ఇంకొకటి, టెక్నాలజీ టెక్నాలజీ అంటూ ఫోన్లు పెంచేసి పక్షులు లేకుండా చేస్తున్నారు. ఇంకొకటి చూద్దాం పదండి. చూసారా ఇంకొకటి, డబ్బు డబ్బు అంటూ డబ్బే జీవితం అంటూ చెట్లని నరుక్కుంటా పోతున్నారు. గుర్తు పెట్టుకోండి, నన్ను నాశనం చేస్తే కేవలం నేను మాత్రమే కాదు, మీరంతా నాశనం అవుతారు, మీ మానవులంతా నాశనం అవుతారు.
అప్పన్న తన్న అందరికి
చెప్పు తెగిద్ది.
చెప్పు తెగిద్దాండ రాయే తెక్కొట్టుకుందాం.
నన్ను కాపాడండి.
అమ్మో, అక్కడేదో గొడవ జరుగుతున్నట్టుంది, మనకెందుకు, వెళ్ళిపోదాం పదా.
జన్మలన్నిటిలోనూ అతి గొప్ప జన్మ మానవ జన్మ. ఈ ప్రకృతిలోని ప్రతి అణువును కాపాడుకోవాల్సిన మీరు ఏం చేస్తున్నారు? ఈ ప్రకృతిని వికృతిగా మార్చి విశ్వనాశనానికి నాంది పలుకుతున్నారు. మనిషిని మనిషిగా ప్రేమించాల్సిన మీరు ఏం చేస్తున్నారు? స్వార్థం, ద్వేషం, అసూయతో రగిలిపోతూ పక్కన వాడు పతనమవుతున్నా పట్టించుకోవడం లేదు. దైవత్వం అంటే పూజించడం కాదు, పక్కవాడు ఆపదలో ఉన్నప్పుడు కాపాడడమే నిజమైన దైవత్వం. ఈ ప్రకృతిలోని ప్రతి అణువును కాపాడుకుందాం, ప్రతి ప్రాణిని ప్రేమిద్దాం, సుందరవనంగా నిర్మిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.